నమస్తే అండి. ఎర్ర బుక్ అంటే చాలు, ఎర్ర రంగు కనిపించినా చాలు వైకాపా జనాలు వణికిపోతున్నారు అని సగర్వంగా చెప్పుకున్నారు నారా లోకేష్. నిజమే, వణుకుపోతున్నారు, ఇంకా వణుకుతారు కూడా. కానీ అలా ఎందుకు వణుకుతున్నారు అన్నది లోకేష్ గమనించాలి. 5 ఏళ్ల వైకాపా పాలనలో బాధపడిన వారి డైరీ ఎర్రబుక్ అంతే కదా. ఆ బాధలు పడిన వారిని ఆదుకోవడం వేరు, అలా బాధ పెట్టిన వారిని మరింత బాధ పెట్టడం వేరు. బాధకు బాధ పరిష్కారం కాదు, కక్ష తీర్చుకోవడం అవుతుంది. అలా కాకుండా అప్పుడు బాధపడిన వారిని ఇప్పుడు హక్కును చేర్చుకొని ఆదుకొని ఉంటే అది వేరేగా ఉంటుంది. కానీ లోకేష్ ప్రవేశపెట్టినటువంటి ఈ ట్రెండ్ చాలా దారుణమైనటువంటి ఫలితాలను ఇస్తుంది ఇప్పుడు. సరే, ఇప్పుడు అధికారం ఉంది, లేదా మరో 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఏ అధికార పక్షం అయినా ఒకసారి ప్రతిపక్షంలోనికి రావడం పక్క. చరిత్ర కూడా అదే చెబుతుంది. మరి అప్పుడు అవతలి వాడు పుస్తకం బయటకు తీస్తే లోకేష్ బాగానే ఉంటారు, కానీ కింద జనాలు నరకం చూడాల్సినటువంటి ప్రమాదం ఉంటుంది. మరి ఇప్పుడు ఎర్రబుక్ చూస్తే వణుకు అన్నంత వరకు బాగానే ఉంటుంది. మీరు మహా అయితే జైల్లో పెట్టేస్తారు, నాలుగు తన్నేస్తారు, బయటకు వదులుతూ ఉంటారు. కానీ అందరూ అలానే ఉండాలని లేదు. తమలపాకుతో ఒకటి అంటే తలుపు చెక్కతో రెండు అంట అనే రకం జగన్. అలాంటి వాడికి అవకాశం వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మామూలుగా అవకాశం ఇస్తేనే నానా బీభత్సం చేశారు. మరి ఇలాంటి కక్ష సాధింపు నేపథ్యంలో అవకాశం వస్తే ఆలోచించడానికే భయం వేస్తుంది. జగన్ ఇలా చేస్తున్నాడు అని అప్పుడు అనడానికి కూడా ఉండదు, ఎందుకంటే మీరు నేర్పినదే కదా, అసలు జగన్కు అధికారం అందినప్పుడు కదా అని చెప్పడం ఈజీనే. కానీ జనాలను నమ్మడానికి లేదు. డబ్బులు ఇచ్చినటువంటి జగన్నే కిందకు దింపారు, ఎన్టీఆర్ను దింపారు, ఎక్కించారు, చంద్రబాబుని ఎక్కించారు, రెండుసార్లు దింపారు, చిరంజీవి, పవన్ కళ్యాణ్లను పక్కన పెట్టారు. ఇప్పుడు పొత్తు ఉంది కనుక పవన్ పని బాగానే ఉంది. అది లేకుంటే ఎన్ని సీట్లు వస్తాయి అన్నది ప్రశ్న. అందువల్ల ఈ ఎర్ర బుక్కు బీరాలు మంచిది కాదు. వైకాపా జనం భయపడేది ఎర్రబుక్కు కాదు, పోలీసులకు, జైళ్లకు, కేసులకు, లాఠీ దెబ్బలకు. అది లోకేష్ ప్రతాపం కాదు, లోకేష్ అధికారంలో ఉన్న ప్రతాపం. ఒకప్పుడు రాయలసీమలోనే ఫ్యాక్షనిజం ఉండేది. ఇప్పుడు ఎర్రబుక్ పుణ్యమా అని అఫీషియల్ ఫ్యాక్షనిజం స్టేట్ అంతా పాకేసింది. మరి భవిష్యత్తులో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో తలుచుకుంటేనే భయం వేస్తుంది. జగన్ గెలుస్తాడు అన్న భావన లేదా గెలుస్తాడు అన్న ఆలోచన బలంగా వస్తే 2029లో ఇండియా వదిలి వెళ్ళి కొన్నాళ్ళు అమెరికాలో ఉంటాను అని ఓ తెలుగుదేశం నేత అన్నారు. అంటే వాళ్ళకు కూడా వాస్తవం తెలుసు, కానీ లోకేష్ను కాదని ఏమీ చేయలేరు. నమస్తే.